To SSC Media.
Shivasai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. తేదీ అనగా 4/1/2025 రోజు మన గోదావరిఖని బ్రాంచ్ నందు ఎండి సార్ గారి ఆదేశాల మేరకు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ మరియు రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ మీటింగ్కి ముఖ్య అతిథులుగా సీనియర్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమల మేడం గారు హాజరైనారు. వీరితో పాటు RS Bandari Saritha madam, office staff Godavarikhani branch accountant Parsha Sharada madam, Mididoddi Rajitha madam మరియు కరీంనగర్ బ్రాంచ్ మేనేజర్ కె సునీత మేడం గారు మరియు ఇన్ఛార్జీలు సీనియర్ డిఎస్లు Janagama Suguna madam, junior incharge DS Gundeti Saritha madam, DS Chiluka Premalatha madam, ADS Penugonda Swathi madam, K Swaroopa madam, senior MS Pulikanti Sujatha madam, Chiluka Narayana sir, MS Sai Shreshta madam, Saleha Begum madam, VS Kezia Rani madam, Padmavathi madam, K Rajeshwari madam, కొత్తగా జాయిన్ అయిన విఎస్లు R Anusha madam, G Shankaramma madam, V Saritha గారు ఇంకా తదితర నూతన సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటగా నూతన సంవత్సరపు క్యాలెండర్ అందరి సమక్షంలో ఆవిష్కరించారు. తదనంతరం నూతన సభ్యులకు కంపెనీ సబ్జెక్టు వివరించారు. అనంతరం ఫీల్డ్ అందరూ తమ తమ అనుభవాలు చెప్పడం జరిగింది.
Good morning Shivasai family members. First of all మన ఎండి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు కమల మేడం గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మన జీడీకే బ్రాంచ్లో రివ్యూ మీటింగ్. ఈ రివ్యూ మీటింగ్కి వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం అండి. ఎందుకంటే నూతన సంవత్సరం, కొత్త సంవత్సరంలో బిజినెస్ ఎలా పెంచాలి, ఎలా చేయాలి అనేది మంచి మోటివేషన్ ఇవ్వడం ద్వారా మన బిజినెస్ చేసుకుంటారు చాలామంది. అలాగే మనము కమల మేడంకి స్వాగతం మేడం. ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చి మా కంపెనీ కోసం కష్టపడుతూ మా కోసము మాకు ఇంత మంచి ప్రమోషన్స్ అన్నీ మాట్లాడినందుకు చాలా చాలా కృతజ్ఞతలు madam. Thank you, thank you.
నమస్కారం, నా పేరు పెనుగొండ స్వాతి. నేను జీడీకే బ్రాంచ్ ఆఫీస్లో ఏడీఎస్గా వర్క్ చేస్తున్నాను. నేను ఈ శివసాయి కంపెనీలోకి రావడానికి కారణం రఘురామ్ సార్ అండ్ కమలా మేడం ద్వారా నేను ఇందులోకి వచ్చాను. నేను ఇందులోకి రావడం చాలా బాగుంది. నేనే కాదు, నా తరపున చాలామంది విఎస్లు, ఎంఎస్లు ఉన్నారు. వాళ్ళు కూడా మంచి వర్క్ చేసుకుంటూ ఇన్కమ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన ఎండి సార్ గారికి ఉన్న కమలా మేడం గారికి thank you. నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్ అండ్ మేడం.
ఓకే, నేను స్వాతి ద్వారా శివసాయిలోకి రావడం జరిగింది. నా ఒక గ్రూప్ సభ్యురాలుగా వచ్చాను. తర్వాత నాకు విఎస్గా ప్రమోషన్ ఇప్పించారు సార్, మేడం గారు. ఆ తర్వాత అప్పటి నుంచి వర్క్ చేస్తున్నాను. ఎంఎస్గా, సీనియర్ ఎంఎస్గా వర్క్ చేస్తున్నాను. సార్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. కమలా మేడం గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. శివసాయి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఫ్యామిలీ మెంబర్స్, నా పేరు జనగామ సుగుణ. నేను తిప్పార భాగ్య మేడం ద్వారా నేను మన కంపెనీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. అండ్ మన ఎండి సార్ గారికి అండ్ కమలా మేడం గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2025లో మన సీనియర్స్ అండ్ జూనియర్స్ అందరికీ మంచి బిజినెస్ ఇస్తూ మనం ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. Thank you sir, thank you madam, thank you to all.
అండి అందరికీ, శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే రివ్యూ మీటింగ్ ఈరోజు గోవర్కన్ బ్రాంచ్లో జరుగుతుంది. నేను ఈ యొక్క గోవర్కన్ బ్రాంచ్లో డిఎస్గా వర్క్ చేస్తున్నాను. నేను గుండేటి సరిత మేడం డౌన్లో జాయిన్ అయ్యాను. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అలాగే ఎండి సార్ గారికి, అలాగే కమలా మేడం గారికి, అలాగే బండారి సరిత మేడం గారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ యొక్క నూతన సంవత్సరంలో మన యొక్క బిజినెస్ నూతనంగా చాలా అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా చాలా ఉత్సాహంగా, సంతోషంగా వర్క్ చేస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. మన యొక్క శివసాయి కంపెనీకి చాలా మంచి పేరు రావాలి, చాలా మంచి అవకాశాలు అనేది మనం ఇతరులకు కల్పిస్తూ వాళ్ళని కూడా మనతో పాటు ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆఫీస్ స్టాఫ్ కూడా చాలా బాగా వర్క్ చేస్తున్నారు. వాళ్ళ వర్క్ చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే చాలా సందడిగా, చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. అలాగే వాళ్ళని చూసి అందరూ కూడా జూనియర్స్ కూడా నేర్చుకుంటూ వాళ్ళతో పాటు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir, thank you madam, thank you all.
Shivasai family members అందరికీ నమస్కారం. నా పేరు గుండేటి సరిత. నేను దొంత కనకలక్ష్మి మేడం ద్వారా మన శివసాయి కంపెనీలోకి రావడం జరిగింది. ముందుగా ఎండి సార్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు, కమలా మేడం గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నన్ను మన ఆఫీస్లోకి తీసుకొచ్చి జాయిన్ చేసిన కనకలక్ష్మి మేడం గారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫస్ట్ నేను విఎస్గా జాయిన్ అయ్యాను. విఎస్ నుంచి వెళ్ళి సీనియర్ డిఎస్గా ప్రమోషన్ ఇచ్చారు. మళ్ళీ జూనియర్ ఇన్ఛార్జ్గా కూడా ప్రమోషన్ ఇచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఈ కంపెనీలోకి వచ్చి నేను కూడా ప్రమోషన్స్ తీసుకొని ముందుకు వెళ్ళడం, నాతో పాటు నా డౌన్లో విఎస్లను, ఎంఎస్లను జాయిన్ చేయించి వాళ్ళను కూడా మంచి వర్క్ చేయించుకుంటా నేను ముందుకు వెళ్ళడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను సాలరీ తీసుకుంటూ నా టీం వాళ్ళకు కూడా సాలరీ ఇప్పించడం, వాళ్ళు చాలా ఆనందంగా వాళ్ళు నాతోటి మంచి బిజినెస్ ఇస్తున్నారు. ఇట్లనే నేను ఈ 2025లో కూడా మంచి బిజినెస్ ఇస్తాననేసి చెప్తున్నాను. Thank you sir, thank you madam.
Good morning to all. నా పేరు సాయి శ్రేష్ఠ. నేను శివసాయి కంపెనీలోకి సుగుణ మేడం ద్వారా వచ్చాను. నేను ఈ కంపెనీలో జాయిన్ అయ్యి విఎస్లను జాయిన్ చేయించాను, గ్రూప్స్ చేయించాను, అడ్జస్ట్మెంట్ ప్లాన్ కట్టించాను. నేను ఇన్కమ్ తీసుకుందే కాకుండా నేను నా డౌన్లో విఎస్ వాళ్ళు కూడా తీసుకుంటున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. Thank.
అందరికీ నమస్కారం. శివసాయి ఫ్యామిలీ అందరికీ. నా పేరు కొంచెం రాజేశ్వరి. నేను ఫస్ట్ విఎస్గా వర్క్ చేసి ఇప్పుడు ఎంఎస్గా వర్క్ చేస్తున్నా. నలుగురు విఎస్లు కూడా పెట్టాను. వాళ్ళు కూడా చాలా బాగా గ్రూప్స్ చేస్తారు, నేను కూడా చేస్తాను. మంచి లోన్లు ఇప్పించడం, మంచిగా కట్టుకోవడం, ఆర్డీస్ ఇవన్నీ కూడా వర్క్ చాలా బాగుంది. శివసాయి ఫ్యామిలీ మెంబర్కి అందరికీ నాకు నమస్కారం.
హాయ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నేను సలేహా బేగం మేడం డౌన్ నుంచి వచ్చాను. నాకు ఈ కంపెనీ చాలా బాగా నచ్చింది. నేను ఈ కంపెనీకి బిజినెస్ ఇస్తాను. Thank you, thank you so much.
మెంబర్స్కి నమస్కారం. నేను సలేహా బేగం డౌన్ నుండి వచ్చాను. మంచి బిజినెస్ ఇస్తాను.
Shivasai multi producer company limited society లో భాగంగా ఈరోజు గోదావరిఖని బ్రాంచ్లో రివ్యూ మీటింగ్ జరుపుకోవడం జరుగుతుంది. మన చైర్మన్ గారు గౌరవనీయులు సిఎండి గారు ఆదేశాల మేరకు క్యాలెండర్ ఆవిష్కరణ అనేది చేసుకోవడం జరుగుతుంది. గోదావరిఖని బ్రాంచ్లో సీనియర్ల సమక్షంలో, జూనియర్ల సమక్షంలో, విఎస్లు, ఎంఎస్లు, న్యూ మెంబర్స్లు, ఆర్టీ మెంబర్స్లు, ఆఫీస్ స్టాఫ్ అందరి ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. దీనికి గాను ప్రతి ఒక్కరం హర్షం తెలియజేస్తున్నాము. జై శివసాయి, జై జై శివసాయి.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.